హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మల్లెపూల సీజన్ వచ్చేసింది కదా. మనకు మార్కెట్లో అయితే మాత్రం ఇప్పుడు అన్ని కాలాల్లోనూ మల్లెపూలు ఎప్పుడూ దొరుకుతూనే ఉన్నాయి. కానీ మనకి ఇళ్లల్లో ఉన్న చెట్లే కానివ్వండి, తీగ మల్లె కానివ్వండి, ఏదైనా కూడా మనకు మార్చి నుంచి జూలై వరకు మాత్రమే పూస్తాయి. వాళ్ళు తోటల్లో ఏం చేసి పోయిస్తారన్నది మనకు తెలియదు. ఇంకా మనకి ఎండాకాలం వచ్చిందంటే ఇంతకుముందు మల్లెపూలు, మామిడికాయలు, పెళ్ళిళ్ళు, ఎక్కడికన్నా పెళ్ళికి వెళ్ళాము అంటే సెంటు వాసనల కన్నా కూడా మల్లెపూల వాసనే గుప్పు గుప్పు అనేది. మా ఇంట్లో కూడా కింద నేల మీద తీగ మల్లె వేశాను. అది డాబా పై వరకు కూడా అల్లించేశాను, ఇక్కడ పైకి ఎక్కి కోసుకునేలాగా. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఈ మల్లె చెట్టు చాలా బాగా పువ్వులు పూస్తుంది, మొగ్గ కూడా చాలా బాగుంటుంది. మనకు మల్లె చెట్లలో కూడా రెండు రకాలు ఉంటాయి, తీగ మల్లె ఒకటి, చెట్టు మల్లె ఒకటి. ఈ మల్లె చెట్లకు మనం ఏం చేస్తే పువ్వులు బాగా పూస్తాయి అన్నది నాకు తెలిసింది చెప్తాను. మా మల్లె చెట్టు మొదటిసారి ఆకు దూసిన తర్వాత ఎన్ని పువ్వులు పూసింది, ఆ పువ్వులు ఎంత దండైంది. డాబా మీద కూర్చొని ఆ చల్లటి గాలికి ఆ మొక్కల మధ్యన కూర్చొని మాల కడుతుంటే ఎంత బాగుంటుంది. ఈ మల్లెపూలతోటి చిన్ననాటి జ్ఞాపకాలని మీతో షేర్ చేసుకుంటాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మల్లెపూలు బాగా పూయాలంటే మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉన్నా కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇది ఫిబ్రవరి నెలలో అనమాట. ఇంకా ఆకంతా కూడా దూసేస్తున్నాను. మనకు మల్లెపూలు పుయ్యాలి అంటే మనం ముందుగా చేయవలసిందల్లా మల్లె చెట్టుకి ఆకు మొత్తం కూడా దూసేయాలి. అది చెట్టు మల్లెైనా తీగ మల్లెైనా ఏదైనా కూడా కొమ్మలు కాకుండా ఆకు మాత్రమే దూసేయాలి. మనం కొమ్మలు కూడా కోసేయచ్చు. మనం అది ఎప్పుడు చేయాలి అంటే ఈ సీజన్కి పువ్వులు పూయటం అయిపోయిన తర్వాత వెంటనే కొమ్మలు కూడా కట్ చేసేసామనుకోండి, మళ్ళీ మనకి నెక్స్ట్ సీజన్ వచ్చేసరికి చెట్టు మంచిగా రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఆకంతా శుభ్రంగా దూసేసాను. మీకు ఆ రోజు చెట్టు దగ్గర నుంచి చూపించడం మర్చిపోయినట్టున్నాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది నెల రోజుల తర్వాత. ఇంకా కింద నుంచి చూసారా చెట్టు ఎలా పైకి వెళ్ళిందో. ఇంకా ఆ పైకి వచ్చాను పువ్వులు కోయటానికి ఆ రోజు సాయంత్రం పూట. ఇంకా అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఎప్పుడు మీకు ఉదయించే సూర్యుడిని చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా అస్తమించే సూర్యుడు కూడా భలే అందంగా ఉంటాడు. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే జామాయిల చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మధ్యలో నుంచి భలే అందంగా ఉన్నాడు కదా.
వస్తున్నా.
ఇదిగోండి చూడండి, మన గార్డెన్లో ముద్దు మందార ఎంత అందంగా ఉందో. ఇంకా ముడుచుకుపోను కూడా ముడుచుకుపోలేదు. ఇంక ఇక్కడ మా వారు ఏం చేస్తున్నారంటే, ఇంక ఇక్కడ మనం కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, ఇంకా అక్కడికి ఒక లైట్ కనెక్షన్ ఇప్పించుకున్నాను.
స్విచ్ తీసిందా?
ఎప్పుడైనా సాయంత్రం పూట వంట చేస్తే ఇంకా వెలుతురు పోతే లైట్ ఉండాలి కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా లైట్ తెమ్మంటే లైట్ తెచ్చి పెట్టారు.
ఏంటంటే గొప్ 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 అన్నట్టుంది లైట్. ఇదిగోండి, ఆకు దూసిన తర్వాత చక్కగా మనకి చెట్టు అంతా మొగ్గలా వచ్చింది. మనం ఫస్ట్ టైం ఆకు దూసాము. ఇది తర్వాత మళ్ళీ దూస్తే ఇంకా బాగా వస్తుంది. ఫస్ట్ టైం కొంచెం తక్కువ వస్తుంది, రెండోసారి అయితే ఇంకా బాగా వస్తుంది. చూడండి మొగ్గ ఎంత బాగుందో అసలు. ఇదిగోండి ఇక్కడ సన్నజాజి చెట్టు వేసాం కదా, కొంచెం మొగ్గలు ఉన్నాయి. ఇవి కోసుకొని మళ్ళీ మొగ్గలు కోసుకుందాం.
ఇక్కడ 10 లీటర్ల బకెట్లో సన్నజాజి పాదు పెట్టాను. ఆ పాదు కూడా పైకి అల్లుకుంది, చక్కగా పువ్వులు పూస్తున్నాయి. ఎక్కువ ఎక్కువ కాదులేండి, కొంచెం కొంచెమైనా పూస్తున్నాయి.
మనం ఈ పువ్వులు కూడా ఎప్పుడు కోసుకుంటా ఉంటే మళ్ళీ మనకు మంచిగా మొగ్గలు వస్తూ ఉంటాయి. ఈ పువ్వులు కోసినప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా సన్న మొగ్గకి ఇట్లా కాడ ఉంటుంది కదా, ఆ కాడ లాంటిది తుంచేయాలి. దానికే ఉంచేస్తే మళ్ళీ మనకు పువ్వులు బాగా రావు. మనం ఇలా కోసేటప్పుడైనా ఆ తొడుముతో సహా కోసేయాలి. చెట్లకైతేనేమో ఆకు దూసేయాలి. సన్నజాజి వాటికి విరజాజులకేమో ఇట్లా పూసిన వాటిని వెంటనే కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు పువ్వులు మంచిగా పూస్తాయి.
పైకి కూడా పోయిందిగా.
మేమైతే ఇదివరకు సన్నజాజి పూలు విరజాజి పూలు ఏటిని వదిలిపెట్టేవాళ్ళం కాదు. ఎలాగో మల్లెపూలు ఉన్నాయి కదా, అందులో ఇవి కూడా వేసి కట్టుకుందామని వస్తున్నా. రోజు అయితే పొద్దున్నే వచ్చి వీటిని చూస్తా, చక్కగా భలేగా ఇచ్చి భలే అందంగా కనిపిస్తాయి. ఎంత బాగుంటుందో పూలు. ఇంకెన్నో బుయ్యలేదు, ఇగోండి ఇవి మాత్రం దొరికినాయి.
మల్లెపూలు కోసుకుందాం.
మల్లెపూలు కోసుకుందాం. ఇదిగోండి మల్లె మొగ్గలు కోయటం అయితే స్టార్ట్ చేశాను. వీడియో ఆన్ చేస్తే మరి ఎందుకో స్విచ్ ఆఫ్ అయింది ఒకసారి ఫోను. ఇదిగోండి పూలు అయితే మనకు చక్కగా వచ్చాయి. మొగ్గ ఆకంతా కూడా శుభ్రంగా దూసేసాను కదా, చక్కగా వచ్చినాయి. మనకి ఫస్ట్ టైం ఎప్పుడు కూడా మల్లె మొగ్గలు వచ్చేసరికి చిన్నగా వస్తాయి, కానీ ఈసారి మాత్రం భలేగా అసలు పెద్ద పెద్దగా వచ్చాయి ఫస్ట్ సారి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇట్లా చూస్తుంటే ఎన్నో పూలు ఉన్నట్టు కనిపించవు, కానీ ఇవి మనకి ఇచ్చుంటేనేమో రేపు పొద్దున చూసామనుకోండి కొయ్యకుండా అసలు చెట్టు నిండా పువ్వులు ఉన్నట్టు ఉంటాయి.
ఇంకా మా చిన్నప్పుడైతే ఇలా మల్లెపూల సీజన్ వచ్చింది అంటే 5-6 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 7-8 ఏళ్ల పిల్లల వరకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఒక్కసారైనా సరే పూల జడేసేవాళ్ళు. ఈ మొగ్గలతోటి జడ చక్కగా కుట్టేవాళ్ళు. వాటికి మధ్య మధ్యలో కనకాంబరాలు పెట్టేవాళ్ళు. వాసన వచ్చే పూలు, వాసన రాని పూలు అని లేకుండా ఏ పూలైనా సరే చిన్నప్పటి నుంచి కూడా నాకు పువ్వులంటే చాలా ఇష్టము. ఇప్పటికీ మీరు గమనించినట్టయితే నేను పూలు మాత్రం కొంచెం ఎక్కువగానే పెట్టుకొని కనిపిస్తాను. ఇంకా మా ఇంటి దగ్గరికి పల్లెటూర్లు కదా, ఇంకా మల్లెపూలు అమ్మేవాళ్ళు వచ్చేవాళ్ళు. అతని పేరు మణి అని ప్రతిరోజు వచ్చి మా ఇంట్లో మల్లెపూలు ఇచ్చి వెళ్ళేవాడు. 3:30 4:30 కల్లా కూడా మల్లెపూలు అమ్మే అతను వచ్చేసేవాడు. ఇంకా అతను ఎలా వచ్చేవాడంటే సైకిల్ మీద ఒక తడి క్లాత్లో పువ్వులు పోసుకొని ఒక వైరు బుట్టలో ఆ క్లాత్ని పెట్టేసుకొని సైకిల్కి తగిలించుకొని వచ్చేవాడు. ఇంక ఇప్పుడంటే మల్లెపూలు మనకి 100 గ్రాములని అలాగే గిద్దలు లెక్క ఇస్తూ ఉంటారు, కానీ అప్పుడు మల్లెపూలని లెక్క పెట్టి ఇచ్చేవాళ్ళు. మనకు 100 పువ్వులని 200 పువ్వులని అలా ఇచ్చేవాళ్ళు.
ఒక 100 పూలు తీసుకుంటే ఒక 5 పూలు, 200 పూలు తీసుకుంటే ఒక 10 పూలు, ఇంకా ఎక్కువ తీసుకుంటే ఒక గుప్పెడు పువ్వులు, అలా కొసరు కూడా వేయమని అడిగేవాళ్ళు, వాళ్ళు కూడా వేసేవాళ్ళు. ఇలాంటి జ్ఞాపకాలన్నీ మీలో ఎంతమందికి గుర్తున్నాయి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా పువ్వులైతే మాత్రం మల్లెపూల సీజన్ అన్నాళ్ళు అతను తెచ్చిన అన్నాళ్ళు కూడా మా అమ్మ ప్రతిరోజు తీసుకునేది. ఏదైనా పెళ్ళిళ్ళప్పుడు అందరూ కావాలని తీసుకుంటారు కదా, అలాంటి రోజు కూడా కొన్ని పూలు పక్కన పెట్టి మరీ మాకు ఇచ్చి వెళ్ళేవాడు. చేతైన వాళ్ళు 100 పూలు, 200 పూలు అలా కొనుక్కుంటే, కొనుక్కోలేని వాళ్ళు 50 పూలైనా సరే కొనుక్కునేవాళ్ళు. అప్పుడు పువ్వులు అందరూ బాగా కొనేవాళ్ళు. అయినా రేట్ ఎంత ఉండేది అనుకుంటున్నారు? పువ్వులు 100 పూలు వచ్చేసి పావలా ఉండేది. పువ్వులు బాగా సీజన్గా వచ్చినప్పుడు, ఇంక ఏదైనా ఊళ్ళో పెళ్ళుంది పువ్వులు బాగా కొన్నారు అనుకున్నప్పుడు ఇంకొక పావలా ఉండేది, అర్ధ రూపాయి ఉండేది. ఇప్పుడు పువ్వులు ఎవరు పెట్టుకోకపోయినా కూడా మూర 40 రూపాయలు, 50 రూపాయలు అలా ఉంటుంది. ఇంకా మా చిన్నప్పుడైతే ఎవరి జడలో చూసినా 3 మూరలు 4 మూరలు పువ్వులు ఉండేవి. ఇప్పుడు అసలు పువ్వులు ఎవరు పెట్టుకుంటున్నారండి? నాలాంటి వాళ్ళు ఎక్కడో తప్ప ఇంకా మా వయసు వాళ్ళు కూడా పువ్వులు పెట్టుకోవటం మానేశారు. చాలామంది ఇష్టపడట్లేదు. ఇంకా పిల్లలు లాంటి వాళ్ళైతే అసలు ఏదైనా ఫంక్షన్ అప్పుడు తప్పితే విడప్పుడు ఆ పువ్వుల జోలికే వెళ్ళటం లేదు.
ఈరోజు 100 పూలు ఉంటాయిలే.
అప్పుడు కూడా ఈ మల్లెపూలు, కనకాంబరాలు లాంటివి ఇష్టపడట్లేదు. ఇంకా గులాబీలతో చేసేవి చీరకు తగ్గట్టుగా చేయించుకొని వేణీలు ఆర్టిఫిషియల్ అయినా పెట్టుకుంటున్నారు. కానీ ఇలాంటి మల్లెపూలు, కనకాంబరాలు లాంటివి మాత్రం పూర్తిగా వదిలేసేసారు. ఇంక ఇక్కడ పువ్వులు కోయటం అయితే అయిపోయింది. ఇంకా మా చెట్టు పువ్వు అయితే ఇచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా డబల్ పెట్లు ఉంటుందని చెప్పాను కదా, పువ్వులో పువ్వులాగా ఉంటుంది. ఇలా ఇంతకుముందు మల్లెపూలను లెక్క పెట్టి ఇచ్చేవాళ్ళు అని చెప్పాను కదా, ఆ అలవాటు ఇప్పటికీ పోదు. ఇంట్లో చెట్టు ఉండి ఆ చెట్టు పువ్వులు పూస్తే ఆ పువ్వులు మాత్రం లెక్క పెట్టాల్సిందే, ఎన్ని పూసాయా అని. ఇంక ఇక్కడ అదే లెక్క పెడుతున్నాను, పువ్వులు ఎన్ని పూసాయా అని. ఇంకా ఫస్ట్ టైం కదా, మరీ ఎక్కువైతే ఏం పూయలేదు.
95,
నేను చెప్పాను 100 పూలు అవుతాయని.
100. ఇదిగోండి కరెక్ట్గా 105 పూలు దొరికినాయి ఈరోజు. మనకి ఫస్ట్ టైం పూత కాబట్టి ఈ మాత్రం మంచిగానే దొరికినట్టే. ఇంకా మళ్ళీ మనకు మళ్ళీ వస్తుంది మొగ్గ. ఇప్పుడు వచ్చింది కదా, దీన్ని మళ్ళీ ఆకు దూసేసామనుకోండి, ఈ మొగ్గ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకులన్నీ కూడా దూసేస్తే మనకి చక్కగా పువ్వులు వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు వీటిని మాల కూడా కట్టుకొని వెళ్దాం. ఈ చల్లటి గాలి, హాయిగా చీకటి పడుతుంది, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడే మాల కూడా కట్టుకొని వెళ్దాం. పూల మాల అయితే మాత్రం నేను చాలా పనులు నేర్చుకున్నా కానీ పూల మాల అయితే మాత్రం నాకు బాగా రాదని చెప్పాలి. మామూలుగా అయితే అందరూ చాలా బాగా కడతారు కదా, అసలు పువ్వుకి పువ్వుకి గ్యాప్ లేకుండా కడతారు. నాకు ఆ పూల మాల మాత్రం ఎన్నిసార్లు ట్రై చేసినా పూల మాల మాత్రం బాగా నేర్చుకోలేకపోయినా, కాకపోతే ఎవరినో అడగకుండా నాకు నేనైతే కట్టి పెట్టుకుంటాను. కొంచెం పూలు విచ్చిన తర్వాత అయితే ఇంకొంచెం మంచిగా వస్తుంది. ఇప్పుడు పువ్వు ఏంటంటే మనకి గట్టిగా ఉన్నట్టు ఉంటుంది కదా, గట్టిగా లాగితేనేమో తెగిపోయినట్టు ఉంటుంది. అందుకే నేను మీకు మాల అయితే చూపించట్లేదు ఈరోజు. పూలు కట్టిన తర్వాత ఎట్లా కట్టాను అన్నది మాత్రమే చూపిస్తాను, ఎందుకంటే నాకే బాగా రాదు కాబట్టి నేను చూపించట్లేదు.
పువ్వులు కొంచెం కోసిన తర్వాత కాసేపు ఆగితే ఇచ్చటం స్టార్ట్ అవుతాయి చూడండి. అప్పుడు కడితే మాత్రం నాకు చిక్కగానే వస్తుంది మాల. ఇంకా మొగ్గలుగా ఉన్నప్పుడు కడితే మాత్రం మాల పలచగానే వస్తుంది నాకు.
ఈ పూలు కట్టిన తర్వాత ఎంత దండ అయింది ఏంటో అన్నది కూడా చూపిస్తాను మీకు. గాలి ఎంత బాగా వేస్తుందో, మళ్ళీ హాయిగా ఉంది ఇక్కడ కూర్చొని కట్టుకుంటుంటే. అందుకే ఇక్కడికే తెచ్చుకున్నాను దారం కూడా.
మనకి ఈ మల్లెపూలు కూడా మనకి కూరగాయలకు మళ్ళీనే, ఇంకా కూరగాయలకు మనకు సీజన్లో ఒకేసారి వస్తాయి చూడండి. అలాగే ఈ మల్లెపూలు కూడా వస్తాయి. మొగ్గంతా ఒకేసారి వచ్చేస్తుంది కదా, ఆ మల్లెపూలన్నీ ఒక వారం పాటు బాగా పూసేస్తాయి. మనకి మొదట ఒక రోజు 2 రోజులు కొంచెం తక్కువ దొరుకుతాయి, మధ్యలో బాగా ఎక్కువ దొరుకుతాయి, లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ తగ్గుతాయి. మనకి తీగ మల్లె కానీ చెట్టు మల్లె కానీ ఏదైనా సరే పువ్వులు బాగా పుయ్యాలి అంటే సీజన్ రాగానే ముందు ఆకంతా కూడా శుభ్రంగా దూసేయాలి. ఆ తర్వాత ఆ చెట్టు చుట్టూ కూడా పాదిలాగా చేయాలి. ఒక 4 రోజుల పాటు వాటర్ పోయకూడదు. 4 రోజులు అలా మల్లె చెట్టుకు నీళ్లు పోయకుండా ఉంచి 5వ రోజు నుంచి లైట్గా గోరువెచ్చగా ఉండే వాటర్ కనుక పోసామంటే మనకు 15-20 రోజుల్లో చక్కగా తీగ మల్లె అయినా చెట్టు మల్లె అయినా ఏదైనా కూడా సందు లేకుండా చక్కగా చెట్టు అంతా మొగ్గొచ్చి మల్లె చెట్టు విరగపూస్తుంది. మనం మామూలు మొక్కలకి బలానికి ఎరువులు ఎలా ఇచ్చుకుంటామో పేడ ఎరువు అలా మల్లె మొక్కకు కూడా అలాగే బలం ఇచ్చుకున్నాము అంటే మొగ్గ అనేది చక్కగా పెద్ద పెద్దగా అందంగా ఉంటుంది. వచ్చిన మొగ్గంతా పువ్వులు పూయటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకు దూసి అలాగే గోరువెచ్చటి నీరు ఇచ్చుకున్నామంటే మళ్ళీ మనకు మొగ్గు వస్తుంది. మనం ప్రతిసారి ఇలా ఓపికగా చేసుకున్నామంటే ఫిబ్రవరి నుంచి జూలై వరకు మన ఇళ్లల్లోనే మల్లెపూలు పూయించుకోవచ్చు. ఇక్కడ కూర్చొని చక్కగా పువ్వులు మాల కట్టుకుంటున్నాను చల్లటి గాల్లో. ఇంక ఈ పూలు మాల కట్టడం ఆపేయవలసి వచ్చింది. ఇంకా పని పడి కిందకు వెళ్ళాల్సి వచ్చింది. ఇంక వీడియో తీయటం కూడా ఆపేయాల్సి వచ్చింది. ఈ పూలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చంద్రుడు కూడా వచ్చాడు, ఇంకా చుక్కలు కూడా వచ్చాయి చూడండి. నేను వెళ్తూ ఉండగా వస్తేనే. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్లారనమాట. మీకు పువ్వులు మాల ఎంత అయింది చూపించనే లేదు కదా. ఇంక ఈరోజు కూడా పువ్వులు కోసి ఇంకా అవి కూడా కట్టేసి ఇంకా అది ఇది కలిపి చూపిద్దాంలే అని మళ్ళీ ఇక్కడ పువ్వులు కోయటానికి వచ్చాను. నాకైతే ఈ చెట్టు ఆకంతా కూడా దూసేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల లోపు చక్కగా చెట్టు అంతా కూడా మొగ్గొచ్చింది.
ఈరోజైతే మనకి ఇంకొక 45 పూలు పెరిగాయి. మొత్తం 150 పూలు దొరికాయి ఈరోజు. ఇంతకీ నా గొంతు సంగతి ఏంటని అడుగుతారేమో మళ్ళీ. ఇంక నేను మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. ఆ ఫంక్షన్లో ఐస్ వాటర్ తాగాను, గొంతంతా పోయింది. నాకు ఐస్ వాటర్ పడదనమాట. ఇగోండి చూడండి మల్లె మొగ్గలు ఎంత బాగున్నాయో. ఇంక ఈ పూలు మాల కట్టి ఈరోజు మీకు చూపించేస్తాను ఎంత దండ అయిందన్నది. అబ్బా, సావిత్రి గారు హాయిగా సాంగ్స్ పెట్టుకొని కూడా ఎంజాయ్ చేస్తూ పూలు మాల కట్టుకుంటుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మా వారు ఉన్నారు, కొంచెం వీడియో తీసి పెడదురు రండి అన్నాను. తను వచ్చిన తర్వాత వీడియో ఎంత తీస్తారు, ఎక్కువ తీయరు కదా, ఇంకా బోర్ అనిపిస్తుంది కదా. అలా సెల్లో పాత సాంగ్స్ పెట్టుకొని చక్కగా వింటూ ఉన్నారు. అంటున్నారనమాట, ఈ చల్లటి గాలికి ఇలా సాంగ్స్ పెట్టుకొని వింటుంటే భలే బాగుంది చిన్న అంటున్నారు. పువ్వులు మాల అయితే మాత్రం అంత అందంగా ఏం కట్టనులేండి. మాల చూసి అయితే మాత్రం తిట్టమాకండి, ఏం అందంగా కట్టారులే సావిత్రి గారు అని. ఇంకా పూలు కొంచెం ఇచ్చిన తర్వాత అయితే మాత్రం చిక్కగానే కడతాను. ఇలా మొగ్గలుగా ఉన్నప్పుడు మాత్రం నేను ఎంత ట్రై చేసినా కూడా పల్చగానే వస్తుంది. మా అమ్మ అంటుంది పల్చగా పువ్వులు కట్టినా కూడా బాగుంటుంది ఇచ్చిన తర్వాత మాల అంటుంది. కానీ నాకు పువ్వులు మాల చిక్కగా ఉంటేనే ఇష్టము, కానీ మనకు కట్టడం రాదు.
పైనగా
అయినా కానీ పువ్వులు మాలని చిక్కగా చేసుకోవటం ఎలాగో నాకు ఒక ఐడియా తెలుసు, అలాగే చేసుకుంటాను అనమాట. ఎవరు కనిపెట్టరు పల్చగా పువ్వులు కట్టుకొని ఇలా చేసుకుంది అని. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకు పువ్వులు మాల కట్టడం అయిపోయింది. ఈ మాత్రం పువ్వులు అయిపోయాయి. ఇంక ఇప్పుడు ఈ పువ్వుల్ని చిక్కగా చేశాను చూడండి, ఎలా చేశాను అనుకుంటున్నారా? ఇంకా పల్చగా కట్టిన రెండు మాలల్ని కలిపేసి ఇలా చుట్టేస్తానమాట, కనిపించకుండా ఒకే దండలాగా ఉంటుందన్నమాట. ఇలా పువ్వుల మాలని పల్చగా కట్టుకొని చిక్కగా చేసుకుంటాను అనమాట. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇలా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇగోండి నిన్నటి పూలు ఈరోజు పూలు ఈ మాత్రం అయ్యాయి. నాలాగే మీలో కూడా ఎవరైనా ఇలా చిక్కగా మాల ఇష్టమయ్యి పల్చగా కట్టుకోవటం వస్తే కనుక ఇలా చేసేయండి, ఏం కాదు, చక్కగా చిక్కగా ఉంటుంది మాల. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో మల్లెపూలు. స్వచ్ఛమైన మల్లె పువ్వు లాంటి మనసు అని పోలుస్తారు కదా, చూడండి ఎంత బాగున్నాయో. అప్పుడే ఇచ్చి ఇస్తూ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా పువ్వుల్ని చూస్తే. ఇంకెందుకు ఆలస్యం, మరి కాసి నేను పువ్వులు తలలో పెట్టేసుకొని ఇంకా మిగిలినవి దేవుడికి పెట్టేస్తాను. మరి మీకు ఎలా అనిపించాయి మన మల్లెపూల కబుర్లు, చల్లగాలి? చూసారుగా మన చెట్టు మల్లె మొగ్గలు ఎలా ఉన్నాయి, అలాగే మల్లెపూల మాల నేను ఎలా కట్టాను, మల్లెపూలతోటి ఉన్న చిన్ననాటి జ్ఞాపకాలు, అలాగే మల్లె చెట్టు ఏం చేస్తే పువ్వులు బాగా
కొండలో నీళ్ళు బస్.
చల్లగా ఉంది గాలి.
పూస్తుంది అన్నది నాకు తెలిసింది చెప్పాను.
మరి మీకు కూడా నాలాగే పువ్వులంటే ఇష్టమా? అందులోనూ మల్లెపూలంటే ఇష్టమా? మీకు మల్లెపూలతోటి చిన్నప్పుడు నా వయసు వాళ్ళందరికీ ఎలాంటి జ్ఞాపకాలు ఉన్నాయి? నేను చెప్తే మీకు ఏమైనా గుర్తుకొచ్చాయా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
వెళ్దాం ఇంకా.
డాబా మీద అయితే చల్లటి గాలి వేస్తుంది, ఇంకాసేపు కూర్చుందాం అని అట్టుంది. ఇంకా టౌన్లో అయితే చూడండి మినుకు మినుకుమంటూ లైట్లు ఎలా వెలుగుతున్నాయో. చీకట్లో కూడా ఆ లైట్లు అదొక అందంగా ఉంటాయి కదా. సరే మరి ఈ మొగ్గంతా అయిపోయి మళ్ళీ మొగ్గొచ్చి బాగా పూసినప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.